ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు కొన్ని సంచలనాలు జరిగాయని చెప్పొచ్చు. ఆ సంచలనాలలో ఒక్క విషయమైనా ఎల్లో మీడియా రాసిందా అంటే రాయలా. ఏంది ఆ విషయం అంటే, అమరావతి గురించి సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేస్తే, లైవ్ ప్రోగ్రాం, అందులో ఒక ప్యానలిస్ట్ మాట్లాడిన మాటలకి ఎల్లో మీడియాతో పాటు కొంతమంది కుహునా మేధావులు, మాజీ రాష్ట్రపతుల వరకు కూడా స్లీపర్ సెల్స్ లాగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ బయటకు వచ్చి అనేక రకాలుగా మాట్లాడారు. జర్నలిస్ట్కి ఏం సంబంధం, సాక్షికి ఏం సంబంధం, సాక్షికి యాజమాన్యానికి ఏం సంబంధం? కానీ వీళ్ళు ఇది మొత్తానికి ఎల్లో మీడియా గుంపంతా బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీకి, వైఎస్ఆర్సీపీ వాళ్ళందరికీ అంటగట్టి కొంతమంది వెధవలైతే సాక్షి ఆఫీసుల మీద కూడా దాడి చేశారు. మరీ ముఖ్యంగా ఈరోజు ఇదంతా మీరు చేసిన తప్పు అంటూ సర్వోన్నత న్యాయస్థానం కేఎస్ఆర్ గారికి బెయిల్ మంజూరు చేసింది.